అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా మనకు భారీ శుభవార్తనైతే చెప్పబోతున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. అంటే ఈ కొత్త పింఛన్లకు మనకు అప్లై చేసుకోవడానికి ఏ తేదీ నుంచి అవకాశం కల్పిస్తున్నారు, ఇక్కడ డేట్ అనేది విడుదల చేయబోతున్నారు. ఇక ఇప్పటికే చాలా మంది ఏంటంటే కొత్త పింఛన్ల కోసం అయితే ఎదురు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక గత సంవత్సరం డిసెంబర్ నెలలోనే మనకు ఈ యొక్క పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని చెప్పినప్పటికీ కూడా కొన్ని సాంకేతిక కారణాల వల్ల అయితే ఈ కొత్త పింఛన్ల మనకు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వలేదు. ఇప్పుడు తాజాగా మనకు ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక అంతేకాకుండా మన రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లతో పాటు మనకు వీరి పింఛన్లను అయితే తనిఖీ చేస్తూ ఉన్నారు. అంటే ఈ యొక్క ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులు ఉన్నారో వారి పింఛన్లన్నీ కూడా మనకు వెరిఫికేషన్ చేస్తుంది ప్రభుత్వం అయితే. ఇక ఈ పింఛన్ల తనిఖీ అనేది ఏ విధంగా చేస్తారు, ఎవరి పింఛన్లు రద్దు అవుతాయి, ఎవరి పింఛన్లు ఉంటాయి, అలాగే మనకు ఏదైనా అంటే మళ్ళీ కూడా మీకు తనిఖీ చేసి పాత సదరం సర్టిఫికేట్ తీసేసి కొత్త సదరం సర్టిఫికేట్ ఇచ్చినట్లయితే ఒకవేళ పర్సంటేజ్ తగ్గితే ఎంత పర్సంటేజ్ ఉంటే మనకు ఎంత పింఛన్ వస్తుంది అనే సమాచారం అంతా కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. అలాగే కొత్త పింఛన్లకు ఏ తేదీ నుంచి అవకాశం కల్పిస్తారనే విషయాన్ని కూడా నేను మీకు ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరూ కూడా తప్పకుండా వీడియో కింద అంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ముందుగా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది. మీరు చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్ గ్రూపుల్లో ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, అలాగే షేర్ కూడా చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల తనిఖీనైతే మళ్ళీ కూడా ప్రారంభించింది. ఇక నిన్నటి నుంచే మనకు ఎవరైతే వికలాంగుల పెన్షన్లు ముందుగా పదిహేను వేల రూపాయల పింఛన్ ఎవరికి వస్తుందో వారి పింఛన్లను తనిఖీ చేస్తున్నారు. అలాగే పదివేల రూపాయల పింఛన్లు, తర్వాత ఆరు వేల రూపాయల పింఛన్లు, మొత్తానికి దాదాపు ఎనిమిది లక్షల పింఛన్లను విడతల వారీగా తనిఖీ చేయనున్నట్లు. ఇక ఈ నాలుగు నెలల్లో జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, ఈ ఏప్రిల్ ఈ నాలుగు నెలల్లో కూడా ఈ యొక్క పింఛన్లన్నీ కూడా తనిఖీ చేసి మనకు ఎవరైతే అర్హత లేకుండా పింఛన్లు పొందుతూ ఉన్నారో వారి పింఛన్లన్నీ కూడా రద్దు చేయాలి. వారి సదరం సర్టిఫికెట్లన్నీ కూడా రద్దు చేయడానికి మన ప్రభుత్వం అయితే మనకు సిద్ధమైంది. అర్హత లేని వారికి మాత్రమే. ఇక అర్హత లేని వారు ఎందుకు తీసుకోవాలి పెన్షన్లు? ప్రభుత్వం పైన కొన్ని కోట్ల రూపాయల భారం పడుతుంది. అదే అర్హత ఉన్న వారికి పెన్షన్ ఇవ్వచ్చు, ఈ అర్హత లేని వారిని తీసివేస్తే అర్హత ఉన్నవారికి పెన్షన్ ఇవ్వచ్చు అనే ఉద్దేశంలో ప్రభుత్వం అయితే తనిఖీలు అయితే చేపట్టింది. ఇక ఈ తనిఖీలలో భాగంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను వేల రూపాయల పింఛను పొందుతున్నటువంటి వికలాంగులు ఉన్నారో ముందుగా వారికి అయితే నోటీసులు అయితే పంపిస్తూ ఉందన్నమాట. ఇక ఆ నోటీసులో ఏముంటుందనేది ఒకసారి చూస్తే ఎన్టీఆర్ భరోసా పింఛను, హెల్త్ పింఛను పునఃపరిశీలన గురించి ఒక నోట్ అయితే ఇస్తారు. ఇక దానిపైన పై సూచిక ప్రకారం మీ యొక్క పెన్షన్ అనేది మీరు ఎప్పుడైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారు ఉన్నారో వారంతా కూడా ఇక మీ పింఛన్లో తనిఖీ చేయడానికి పలానా తేదీన మీ ఇంటికి అధికారులు వస్తారు, అప్పుడు మీరు అందుబాటులో ఉండాలని ఒక నోటీస్ అయితే మనకు మీ యొక్క మండల కార్యాలయం అంటే ఎంపీడీఓ కార్యాలయం నుంచి మీకైతే ఒక నోటీస్ అనేది వస్తుందన్నమాట. ఈ నోటీసులో మనకు ఈ విషయాలు అయితే ఉంటాయి. ఇక వారు ఇచ్చినటువంటి డేట్ ప్రకారం మీరు అందుబాటులో ఉండాలి. ఒకవేళ మీరు ఆ డేట్లో కనుక అందుబాటులో లేకపోతే మీ పింఛన్ అనేది హోల్లో పెడతాము, అంటే పింఛన్ అనేది ఇవ్వమని కూడా అక్కడ మనకు ఆ నోటీసులు అయితే పేర్కొంటూ ఉన్నారు. కాబట్టి ఎవరైతే అంటే ప్రతి ఒక్కరికి వస్తుందండి, మీకనే కాదు. ఎవరైతే ప్రస్తుతానికి పదిహేను వేల రూపాయల పింఛను అంటే ఈ పదిహేను వేల రూపాయల పింఛను ఎవరికి ఇస్తారనేది చూస్తే కేవలం మంచానికే పరిమితమై ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ పదిహేను వేల రూపాయల పింఛన్ అయితే వస్తుంది. ఇక ఈ మంచానికే పరిమితమైనటువంటి వారికి మాత్రమే ఈ యొక్క నోటీసులు కూడా అందిస్తూ ఉన్నారు ప్రస్తుతానికి. ఇక ఈ నోటీసుల్లో మనకు ఈ విషయం అయితే మనకు ఇవ్వడం అయితే జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల పింఛన్లన్నీ కూడా పూర్తిగా తనిఖీ చేస్తాం, ఈ సదరం సర్టిఫికెట్లు రద్దు చేస్తాం, అలాగే ఈ దొంగ సదరం సర్టిఫికెట్లు ఇచ్చినటువంటి డాక్టర్ల పైన కూడా చర్యలు తీసుకుంటామన్నారు. ఇక కలెక్టర్ గారి నేతృత్వంలో దాదాపు పదకొండు మంది అధికారుల కమిటీతో ఈ యొక్క తనిఖీ అనేది పకడ్బందీగా చాలా పక్కాగా ఈ తనిఖీ అనేది ఉంటుంది. ఈ తనిఖీలో మనకు ఏదైనా తప్పులుంటే మనకు వెంటనే కూడా ఈ ప్ర ప్రభుత్వం అయితే ఈ పెన్షన్ తీసుకునే వారిపైన చర్యలు కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పింఛన్ల తనిఖీ అనేది ప్రారంభమయ్యి ఇక ఈ వికలాంగుల పెన్షన్లు అర్హత లేని వారి పింఛన్లన్నీ కూడా తొలగిస్తారు. అలాగే మనకి ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే ఈ వికలాంగుల పింఛను సాధారణ పింఛన్ రావాలంటే మనకు నలభై ఐదు శాతం అనేది వికలాంగత్వం ఉండాలి. ఇక నలభై శాతం కంటే అంటే నలభై ఐదు శాతం కంటే తక్కువ ఉంటే కనుక మీకు పింఛన్ అయితే రాదనమాట. మీకు వికలాంగత్వం ఉన్నా కూడా నలభై కంటే ఎక్కువే ఉండాలి. శాతం అనేది నలభై కంటే తక్కువ ఉంటే మీకు పింఛన్ ఇచ్చే అవకాశం లేదు. ఈ విషయాన్ని కూడా గమనించాలి. ఇక కొత్త పింఛన్ల విషయానికి వచ్చేస్తే దాదాపు కొన్ని లక్షల మంది అయితే ఈ కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారని అడుగుతూ ఉన్నారు. ఈ కొత్త పింఛన్లకు సంబంధించి లబ్ధిదారులు ఎదురు చూస్తున్నట్లుగానే వారికి ఈ నెల పదిహేడో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో cm Chandrababu నాయుడు గారు నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఇక ఈ పింఛన్ల తనిఖీ కూడా మనకు ప్రారంభించారు కాబట్టి ఈ పింఛన్ల తనిఖీ ప్రారంభంలో భాగంగా మనకు కొత్త సదరం సర్టిఫికేట్లను కూడా నాలుగు నెలల పాటు కూడా నిలిపేశారు. కొత్త సదరం సర్టిఫికేట్లు కూడా ఇవ్వరు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త పింఛన్లు కూడా జనవరి పదిహేడో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో cm Chandrababu నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఒక వికలాంగుల పింఛన్లు తప్ప మిగిలినటువంటి పింఛన్లన్నిటికీ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే వచ్చింది. ఇక దీంతో కాకుండా మళ్ళీ కూడా మనకు పెన్షన్లను వాయిదా వేస్తారని కూడా, అంటే ఈ పెన్షన్ల కొత్త పెన్షన్లకు దరఖాస్తులు ఆహ్వానించడానికి మరికొంత సమయం పడుతుందని కూడా మరొక అప్డేట్ కూడా రావడం జరిగింది. ఏది ఏమైనా కానీ ఈ నెల పదిహేడో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో cm Chandrababu నాయుడు గారు నిర్ణయం తీసుకుని మనకు ఈ యొక్క కొత్త పింఛన్లకు కూడా ఆయన భారీ శుభవార్త అయితే చెప్పబోతున్నారు. ఒకవేళ ఆయన కనుక గ్రీన్ సిగ్నల్ ఇస్తే కొత్త పెన్షన్లకు కూడా దరఖాస్తులు ప్రారంభమవుతాయి. ప్రతి ఒక్కరు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. మీ దరఖాస్తులను బట్టి మీకు తప్పకుండా ఈ పింఛన్లు అనేటివి మనకు నేరుగా మీకు జమ చేయడం జరుగుతుంది కొత్త పింఛన్లు. ఇక గత నెలలో కూడా మనం చూసుకుంటే ఈ జనవరి నెల పింఛన్లలో కూడా కొంతమందికి స్పౌస్ పింఛన్లు విడుదలయ్యాయి. అంటే భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ పెన్షన్ను భార్యకు బదిలీ చేసి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వేల నాలుగు వందల ఇరవై పెన్షన్లు అయితే ఆ విధంగా పంపిణీ చేసినట్లు కూడా మనకి ఇక్కడ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.